భార్య మీరు పని మనిషి దగ్గర ఏమైనా వెధవేషాలు వేశారా? భర్త ఎందుకు? ఏమైంది? భార్య ఇంతకాలం అమ్మగారు అని పిలిచేది నిన్నటి నుంచి అక్క అని పిలుస్తుంది. భార్య ఏమండి టైం తొమ్మిది అవుతుంది నిద్ర లేవండి. భర్త బద్ధకంగా ఉంది రాత్రంతా నిద్ర పట్టలేదు నేను టక్కున లేచే మాట ఏదైనా చెప్పు కమలా. భార్య రాత్రంతా మీరు చాట్ చేసిన మీ ఫేస్బుక్ ఫ్రెండ్ స్వప్నం నేనే ఆ ఫేక్ ఐడి నాదే. విజయ్ ఇంతలా కొట్టారు అంత పెద్ద తప్పు ఏం చేశావ్రా? కిరణ్ భోజనం చేస్తూ పెళ్ళైన ఇన్నేళ్లలో ఇవాళ కూర బాగుంది అన్నానంతే. ఆ తర్వాత తెలిసింది అది పక్కింటి ఆవిడిచ్చిందని. కొత్తగా పెళ్ళైన కోడలతో అత్తగారు ఇలా అంటుంది. నీకు వంట చేయడం రాదని తెలిసినప్పుడు కూడా నేను బాధపడలేదమ్మా. పాలు గిన్నెలో పోసి స్టవ్ సిమ్లో పెట్టమని చెప్తే సిమ్ వన్లోనా సిమ్ టూలోనా అత్తయ్యా అని అడగడం మాత్రం భరించలేకపోతున్నా. భర్త ఏంటి పద్మ కూర ఇలా చేసావేంటి ఇప్పుడు ఎలా తినాలి? పద్మ వంట రుచిగా చేస్తే ఆవురావురమంటూ ఎక్కువగా తినేసి బరువు పెరిగితే మీ జాయింట్లు అరుగుతాయి. దానికి మందులు వాడితే లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఇలా. భర్త హలో బంగారం రాత్రికి ఏం కర్రీ వండావు? భార్య గడ్డండి. భర్త సర్లే నువ్వే మొత్తం తినేసి నిద్రపో నాకు ఆఫీసులో పార్టీ ఉంది ఇక్కడే తినేసి వస్తా. ఇంట్లో ఫంక్షన్కి ఊరు నుంచి బంధువులు వచ్చినప్పుడు బామ్మ ఏంటే అమ్మాయి మీ బాత్రూంలో ఆ సబ్బు ఎంత రుద్దినా నురుగు రావడం లేదు? చిత్ర ఏ సబ్బు? బామ్మ అదే సబ్బు పెట్టెలో నల్లగా ఉందిగా అది. చిత్ర అది సబ్బు కాదే బామ్మ నా సెల్ ఫోన్ చాట్ చేస్తూ అక్కడ పెట్టి మర్చిపోయాను.